సీసీ కెమెరాలు అమర్చుకోండి, నేర నియంత్రణకు పోలీసులకు సహకరించండి.
సర్దార్ సర్వాయి పాపన్న యొక్క మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని మన
డిపిసిడిఓ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధులు కావచ్చు, వివిధ సంఘాల నుంచి వచ్చిన నాయకులు కావచ్చు, జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్న అందరికీ, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు. సర్దార్ సర్వాయి పాపన్న గారు ఇదే ప్రాంతం, మనకి జనగాం అంటే గంటన్నర. ఇప్పుడు కోర్స్ ఆ టైంలో మనం దూరం అనుకోవచ్చు, కానీ సమయం కూడా ఎక్కువ లేదు. ఒక మూడు వందల సంవత్సరాల క్రితమే ఈ ప్రాంతంలో ఉన్న పరిస్థితులకి, ప్రజలకి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఒక దిశ, ఒక యుద్ధం అందరు కలుపుకొని ఒక డైరెక్షన్లో తీసుకోవడం, అది ఎందుకు ఇక్కడ ఉన్న ప్రజలకి న్యాయం జరగాలి, వారికి వాళ్ళ జీవితంలో వెలుగు నింపడానికి వారు అప్పుడు మొదలుపెట్టిన ఒక యుద్ధం, ఒక పోరాటం. అప్పుడున్న పరిస్థితిలో ముఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా అప్పుడు ఉన్న విషమ పరిస్థితులకి ఫేస్ చేస్తూ చాలా గట్టిగా పోరాటం చేసి దాని తర్వాత.
ఆఫీసర్స్, అదేవిధంగా కుల సంఘ నాయకులు, ఆల్ రిప్రజెంటేటివ్స్ అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఎప్పుడో ఆ రోజుల్లో ఇటువంటి కమ్యూనికేషన్ వ్యవస్థ కానీ ఇటువంటి సౌకర్యాలు లేని కాలంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళ నుంచి మొఘలాయ సామ్రాజ్యాన్ని ఎదుర్కొని ఎంతో పోరాట యోధులు ఆ రోజున ఆ కాలంలో మరి పోరాటం చేయడం అంటే ఒక వర్గానికి మాత్రమే ప్రాధాన్యత, వేరే వాళ్ళు రానినటువంటి రోజుల్లో ఆయన పడ్డటువంటి ఇబ్బందులు అన్నింటినీ మనం మననం చేసుకోవాలి. వారు చూపిన మార్గంలో అందరూ కూడా ఈ రోజున జరుగుతున్నటువంటి పరిణామాలు, మార్పులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ అఫీషియల్గా నేషనల్ ఫంక్షన్గా జరుపుకోవడం అనేది మన కలెక్టరేట్లో ఇచ్చేసిన అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు.